హాయ్ నీల్స్, ఇప్పుడు బ్యూటిఫుల్ శారీ మన పేజ్ మన చేతిలో ఉన్నదైతే శారీ కూడా మన దగ్గరదే అండి. ఈ శారీని మనం శాంతి గారు తీసుకున్నారు. మనకి ఇన్స్టా నుంచే పరిచయం అండి శాంతి గారు. Thank you శాంతి గారు మీ ఆర్డర్కి. తను ఈ శారీలో కాంట్రాస్టెడ్ మీ ఇష్టం యూనిక్గా సపరేట్ క్లాత్ తీసుకొని వర్క్ చేయండి శారీని హైలైట్ చేస్తూ అని చెప్పారు. శారీలోది కూడా మనకి హై నెక్కే అడిగారండి, డీప్ నెక్ అసలు వద్దని చెప్పారు. సో మనం సపరేట్ పట్టు ఈ శారీలోని కలర్ హైలైట్ చేస్తూ ఈ గ్రీన్ కలర్ని తీసుకున్నామండి. గ్రీన్ కలర్కి శారీలో కచ్ వర్క్ లాగా ఒక బంచ్ స్టైల్ ఉందండి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. అదే వర్క్ని మనం రైట్ సైడ్ బంచ్ని ఇందులో ఉన్న కలర్ని హైలైట్ చేస్తూ మిషన్ ఎంబ్రాయిడరీ ఎంత హైలైట్ అయింది చూసారా. మెయిన్ కాంబినేషన్స్ ఫినిషింగ్ బాగుంటే చాలా బాగుంటుందండి వర్క్ ఏదైనా సరే. హ్యాండ్లో వచ్చేటప్పటికి ఇలా ఒక బంచ్ ఇచ్చాం. ఎగ్జాక్ట్గా ఇక్కడ ఏదైతే ఉందో అదే బంచ్ని మనం హైలైట్ చేసామండి. ఫ్రంట్ వచ్చేటప్పటికి డిఫరెంట్ నెక్ షేప్ తీసుకున్నాను, ఫ్రంట్ కూడా ఇలా ఇచ్చాను. ఓవరాల్గా ఇది సారీ, ఇది బ్లౌజ్ క్లాత్ విత్ స్టిచ్చింగ్ వచ్చేటప్పటికి టోటల్ మనం 2300 చార్జ్ చేసామండి. ఖర్చు వర్క్ చాలా టైం పడుతుంది. సారీ వచ్చేటప్పటికి మన దగ్గరదే 2900 సారీ పడింది. దీనికి సారీలో బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఆవిడ ఈ బ్లౌజ్ని కూడా హైనెక్లో డిజైన్ చేయమన్నారు. చాలా సింపుల్గా ఒక ప్యాటర్న్ బ్లౌజ్ అనేది ఇచ్చేసాము. సో మెయిన్ ఏంటంటే ఇది పింక్ కాబట్టి మిక్స్ మ్యాచింగ్ దేని మీదకైనా మల్టీపర్పస్లా కూడా యూజ్ చేయొచ్చు. ఇది కూడా మనకి గ్రీన్ ఎన్నిటి మీదకి మ్యాచింగ్ వస్తుంది కదా, మిక్స్ మ్యాచింగ్ కూడా యూజ్ చేయొచ్చు. బాగున్నాయి కదా. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి శరణ్య అండి. శరణ్య గారు తను మనకి ఒక శారీని మన అడ్రస్కి పంపించారండి. దీనికి ఒక పిక్చర్ పెట్టి రిఫరెన్స్ అలా సేమ్ కావాలని అడిగారు. సేమ్ యాస్టీస్ మనం డిజైన్ చేసామండి. బ్యాక్ వచ్చేటప్పటికి కొంచెం కట్ వర్క్ నెక్ షేప్ ఇలా ఇచ్చేసి బార్డర్ని హైలైట్ చేయమన్నారు. హ్యాండ్లో వచ్చేటప్పటికి యాస్టీస్ సింపుల్గా front right side shoulder point. So ఇంత unique design, hands, back neck, front neck ఇన్ని మోడల్స్ కావాలి అని అంటే కాస్ట్ అయితే పడుతుందండి. మనం ఈ బ్లౌజ్కి 800 ఛార్జ్ చేసాము. శారీ కాటన్ లైనింగ్ సపరేట్ కాస్ట్ ఉంటుంది, పీకో ఫాల్ సపరేట్గా ఉంటుందండి. ప్రతి వీడియోలో నేను చెప్తున్నాను, కొంచెం నోట్ చేసుకోండి. ఫాల్స్ సపరేట్ బిల్లా అని అంటున్నారు, లైనింగ్స్ సపరేట్ అంటున్నారు. ఓన్లీ స్టిచ్చింగ్ ప్రైస్ మాత్రమే నేను మీకు మెన్షన్ చేస్తున్నాను. అర్థమైంది కదా? Thank you.